హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే పోలీస్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, మొత్తము 6 కేటగిరీకి సంబంధించినటువంటి వేకెన్సీస్ వివరాలు అయితే రావడం జరిగిందండి. దాదాపుగా 12,000 పైగా పోస్టులు అయితే ఖాళీగా ఉండడం జరిగింది సార్. ఈసారి మాత్రము పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉన్నదో ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇక్కడ చూడొచ్చు సార్, ఫస్ట్ కనుక చూసుకున్నట్లయితే పీసీ, సో పోలీస్ కానిస్టేబుల్ సివిల్లో కనుక చూసుకున్నట్లయితే దీంట్లో శాంక్షన్డ్ ఉన్నాయి, యాక్చువల్గా పోస్టులు ఉన్నాయి. వేకెన్సీస్ ఆఫ్ అప్రాక్సిమేట్లీగా ఎన్ని ఖాళీలు అప్రాక్సిమేట్లీగా ఉన్నాయి, వాళ్ళు శాంక్షన్ చేసింది ఎంత 32,923 పోస్టులు శాంక్షన్ చేస్తే యాక్చువల్గా ఎంతమంది ఉన్నారయ్యా అంటే ఇప్పుడు 24,481 మెంబర్స్ ఉన్నారు. మరి వేకెన్సీస్ ఎంత ఉంది సివిల్లో అంటే 8,442 పోస్టులు అయితే పోలీస్ కానిస్టేబుల్ సివిల్లో ఖాళీలు ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, 8,442. ఇక ఎస్ఐ కనుక చూసుకున్నట్లయితే సివిల్, ఎస్ఐ సివిల్ దాంట్లో శాంక్షన్ అయినవన్నీ 3,852 పోస్టులు శాంక్షన్ అయితే యాక్చువల్గా ఉన్నాయి 3,175 పోస్టులు యాక్చువల్గా ఉన్నాయి. దీంట్లో అప్రాక్సిమేట్లీగా ఖాళీలు ఎన్ని ఉన్నాయి సార్ అంటే 677 పోస్టులు ఖాళీలు ఉన్నాయండి. ఎస్ఐ సివిల్లో 677 పోస్టులు ఉన్నాయండి. ఇది బిగ్ బ్రేకింగ్ అనుకోవాలి, ఎందుకంటే ఇప్పటి వరకు ఎస్ఐ సంబంధించిన పోస్టులు కూడా అది తక్కువ తక్కువ 500 1000 లోపలే వచ్చినాయి. కానీ ఈసారి మాత్రం భారీగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఎస్ఐ పోస్టు మాత్రం మీరు మాత్రం గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఎస్ఐ మాత్రం మీరు కొట్టుకొని పోవచ్చు. ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ పీసీ ఏఆర్ పోస్టులు కనుక శాంక్షన్డ్ కనుక చూసుకున్నట్లయితే 18,566 పోస్టులు శాంక్షన్డ్ ఉంటే యాక్చువల్గా ఉన్నాయి ఎంత అంటే 15,235 పోస్టులు ఉన్నాయి. ఎప్పుడు 18,000 గాను 15,235 పోస్టులు ఉంటే మరి ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే 3,271 పోస్టులు ఖాళీలు ఉన్నాయండి. గుర్తుపెట్టుకోండి సార్, 3,271 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఎస్ఐ ఏఆర్ కనుక చూసుకున్నట్లయితే శాంక్షన్డ్ ఎన్ని 532 శాంక్షన్ అయితే యాక్చువల్గా ఎన్ని 492 యాక్చువల్గా ఉన్నాయి. ఖాళీలు ఎన్ని సార్ అంటే 40 పోస్టులు వరకు ఖాళీలు ఉన్నాయి సార్. ఎస్ఐ ఏఆర్లో 40 పోస్టులు ఖాళీలు ఉంటే ఇక్కడ సివిల్లో దాంట్లో చూసి చూడండి సార్, ఎక్కువగా సివిల్లోనే ఉన్నాయి, 677 పోస్టులు సివిల్లోనే ఉన్నాయి. ఇక పీసీ టీజీఎస్పీ కనుక చూసుకున్నట్లయితే శాంక్షన్ అయినాయి 10,281 అయితే ఇక్కడ యాక్చువల్ ఉన్నాయి మాత్రం ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయి. ఇక్కడ 0 వేకెన్సీస్ మాత్రమే ఉంది. ఇక ఎస్ఐసి టీజీఎస్పీ కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఇక్కడ చూడొచ్చు సార్, శాంక్షన్ అయినాయి 550 శాంక్షన్ అయినాయండి. గుర్తుపెట్టుకోండి, 550 ఉంటే యాక్చువల్గా 528 ఉన్నారు. ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే 22 ఖాళీలు అయితే ఉన్నాయి. మొత్తానికైతే ఈసారి మాత్రము భారీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఎస్ఐ కానిస్టేబుల్స్లో దాదాపుగా ఇప్పుడు ఖాళీలు ప్రజెంట్ కనుక ఖాళీలు 12 నుంచి 14 వేల దాకా ఖాళీలు అయితే ఉండడం జరిగింది. సో ఆల్రెడీ హైకోర్టు దీనికి సంబంధించినటువంటి సుమోటోగా తీసుకొని మరి ఖాళీల వివరాలను తీసుకొని ఇవ్వాలి అనేసి, అదేవిధంగా వీలైనంత త్వరగా రిక్రూట్మెంట్ భర్తీ చేయాలన్న దానిపైన ఒక పిటిషన్ అయితే వేయడం జరిగిందండి. ఆ పిటిషన్ తర్వాత మనకు నోటిఫికేషన్స్ కూడా ఎంతవరకు వస్తుందా అన్న దానిపైన క్లారిటీగా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది మనకు ఎస్ఐ పీసీ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి వేకెన్సీ వివరాలు. ఇది అప్రాక్సిమేట్లీ మాత్రమే. ఇక్కడ చూడండి సార్, వేకెన్సీస్ అప్రాక్సిమేట్లీ ఇంత ఉన్నాయి. ఎక్కువగా ఉండొచ్చు, ఇంకా నెక్స్ట్ ఎక్కువగా ఉండొచ్చు. దాదాపుగా 15,000 పైగా ఉంటాయి తప్ప తక్కువ ఉండదు. ఈసారి మాత్రం నోటిఫికేషన్ మాత్రం భర్తీ మాత్రం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. ఇది జిల్లాల వారీగా పీసీ మాత్రం జిల్లాల వారీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి సార్. ఎస్ఐ మాత్రం జోనల్ పోస్టులు అయినా సరే, మరి పీసీ సివిల్ అయినా సరే, ఏఆర్ఎల్ అయినా సరే జిల్లాల వారీగా ఉంటాయి కాబట్టి మళ్ళీ 33 జిల్లాలు సపరేట్ ఉంటాయి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.